తెలుగు వంటకాలంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. అందులో ముఖ్యమైనది ఎక్కువగా ఇష్టపడేది తెలంగాణ, ఆంధ్రాలో ప్రిపేర్ చేసేటువంటిది పులిహోర. ఇది టెంపుల్స్లోనే కాదు, ఇంట్లో కూడా మనం ప్రసాదంలాగా చేసి దేవుడికి పెడుతూ ఉంటాము. ఇంట్లో కూడా ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఎంతో టేస్టీగా ఈ పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా చాలా తక్కువ టైంలోనే వీడియోలో చూపించాను. Friends, welcome to my channel. Video ending వరకు స్కిప్ చేయకుండా చూస్తే చాలా సింపుల్గా ఈజీగా ఎలా పులిహోర ప్రిపేర్ చేసుకోవాలో చింతపండుతో ఈ వీడియోలో చేసి చూపించాను. ముందుగా రైస్లో మనము నానబెట్టుకున్నటువంటి రైస్లో కొద్దిగా పసుపు, ఆయిల్ వేసి ప్రెషర్ కుక్కర్లో మనం ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేడైన తర్వాత సరిపడా నూనె తీసుకొని అందులో పల్లీలు, ఎండుమిర్చి, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, శనగపప్పు, ఇవి కొంచెము కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా ఆవాలు కూడా, ఆవాలు చిటపట అన్న తర్వాత గుప్పెడు కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు చీలికలు ఇలా తీసుకొని వీటన్నిటిని మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది ఈ పోపుకి. అదేవిధంగా పులిహోరకి మంచి టేస్ట్ రావాలి అని అనుకుంటే ఇంగువ కంపల్సరీ. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకునేటువంటి రెసిపీస్లలో నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర చాలా టేస్టీగా ఉంటాయి. వీలుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ప్రసాదానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పనికిరాదు, కాకపోతే ఇంట్లో వండుకోవడానికి చాలా బాగుంటుంది. దీనిలో ముందుగా మనం నానబెట్టి చిక్కగా తీసినటువంటి యాభై గ్రాముల చింతపండు రసము చిక్కగా తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, తర్వాత టేస్ట్ని బట్టి క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకోండి. పులిహోర పులుసుకి ప్రిపేర్ చేసే విధానంలో చాలా బాగుంటుంది. పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం రైస్లో యాడ్ చేస్తాము, మరలా కొద్దిగా మనము ఈ పులుసులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చిక్కగా తీస్తేనే ఈ చింతపండు రసము చాలా త్వరగా మనకి పులిహోర పులుసు అనేది ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా జీరా మెంతెన్ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ వచ్చేస్తుంది. వీలుంటే ఇంకా నువ్వుల పిండి కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది పులిహోరకి. ప్రసాదం స్టైల్లో వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా త్వరగా పులిహోర పులుసు రెడీ అయిపోతుంది. ఇంట్లో బామ్మలు, తాతమ్మలు చేసేటువంటి పులిహోర చాలా టేస్టీగా వచ్చేస్తుంది. కానీ వాళ్ళు ఏం మాయ చేసేవాళ్ళో తెలియదు, కానీ అంత టేస్టీగా ఉండేది. కానీ మనం చేసే పులిహోర కూడా చాలా టేస్టీగా అలా అదే స్టైల్లో వచ్చేస్తుంది. అన్నం ఉడికిన తర్వాత వేడి వేడి అన్నంలోనే మనము ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పులిహోర పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అన్నము మనం ముందుగా పసుపు యాడ్ చేసాం కదా, సో ఇలా పచ్చగా వచ్చేస్తుంది. కొంతమంది అన్నం వండాక పసుపు యాడ్ చేస్తారు, ఇలా అన్నంలో యాడ్ చేస్తేనే మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. అదేవిధంగా కొద్దిగా ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు ఆకులు కూడా వేడి అన్నం మీద మనం యాడ్ చేసామంటే మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు పులిహోర పులుసు రెడీ అయిపోయింది. ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత చింతపండు రసం అంతా కూడా ఒక దగ్గరికి వచ్చే విధంగా ఉడికిపోవాలి. అప్పుడు ఈ వేడి వేడి అన్నానికి మనము చింతపండు రసము కొద్దిగా ఎక్కువగా అన్నానికి పట్టించాలి, ఎందుకంటే ఆ వేడి మీద గుంజుకుంటుంది, మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది.
ఆల్రెడీ మనము అన్నం బియ్యంలో ఆయిల్ యాడ్ చేస్తాము, పులిహోర పులుసులో యాడ్ చేసాము కాబట్టి అన్నానికి ఏం పట్టించలేదు. అన్నము టేస్ట్ని బట్టి కొద్దిగా మెత్తటి సాల్ట్ అనేది యాడ్ చేస్తాము. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి మీకు నచ్చిన స్టైల్లో పులిహోర చాలా తక్కువ టైంలో పది అంటే పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే చింతపండు రసం అనేది చిక్కగా తీసుకోవాలి. పులిహోరకి ముఖ్యంగా ఇంపార్టెంట్ అయినటువంటిది ఇంగువ. ఇంగువ ఉంటేనే పులిహోర. ఇలా ప్రిపేర్ చేసుకునేటువంటి చాలా తక్కువ టైంలో లంచ్ బాక్స్లో కానివ్వండి, ఇంట్లోకి కానివ్వండి, కూరగాయలు లేనప్పుడు సాటర్డే టైంలో ప్రిపేర్ చేసుకునేటువంటి పులిహోర ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది దీనిని మనం ప్రసాదంగా కూడా దేవుడి దగ్గర మనము దేవుడికి పెట్టొచ్చు అన్నమాట. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ చింతపండు రసంతో పులిహోర వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. మరలా నెక్స్ట్ మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. వీలుంటే please do like, share, subscribe. Thank you friends for watching our video.